Welcome to Raniamma kaburulu. ఇప్పుడు మనము kanchiకి వచ్చేసాము. kanchi kanchiలో ఏకాంబర స్వామి గుడి దగ్గరకు వచ్చేసాము. ఇప్పుడు గుడి రాజగోపురం చాలా పెద్దది. ఇక్కడ పనులు జరుగుతుంటే మనకు పక్కనే గేటు ఇట్లా దారి లోపలికి వెళ్ళడానికి, గుళ్ళోకి వెళ్ళడానికి. భారతదేశంలోనే అతి పెద్దదైనది ఈ గోపురం అన్నమాట. నూట తొంభై ఐదు అడుగుల పైన ఉందన్నమాట. చాలా పెద్దదైన రాజగోపురాలు నాలుగు ఉన్నాయి. చాలా విశాలమైనది మన ఏకాంబరేశ్వర స్వామి గుడి. పంచలింగాలలో ఒకటి అన్నమాట ఇది. ఈ ఈ లింగం వచ్చి పృథ్వీలింగము, తర్వాత అరుణాచలం వచ్చి అగ్నిలింగము, జంబుకేశ్వరం వచ్చి జలలింగము, వచ్చి చిదంబరం వచ్చి ఆకాశలింగము, శ్రీకాళహస్తి వాయులింగము. ఈ ఐదు లింగాలు అన్నమాట. అందులో పృథ్వీలింగము ఇది ఇక్కడ మన ఆ kanchiలో ఉండేది పృథ్వీలింగము. ఈ లింగానికి నూనెతో అభిషేకం చేస్తారు, మల్లె నూనెతో. పక్కన పెట్టుకున్న ఒక శివలింగానికి దాంతోకి పాలు అవన్నీ అభిషేకం చేస్తారు. మట్టి లింగం కదా, అందుకోసం మల్లెల నూనెతో అభిషేకం చేస్తారంటండి. ఇక్కడ స్థల పురాణంలో ఏకాంబర స్వామి అంటే ఏక అంటే ఒకటి, అంబరము అంటే మామిడి చెట్టు, కాబట్టి ఏకాంబరేశ్వర స్వామి అని పేరు వచ్చింది. శివుడు ఒకసారి ధ్యానంలో ఉన్నారనమాట. పార్వతీమాత వచ్చి సరదాగా కళ్ళు మూసింది. అప్పుడు స్వామివారికి ఒక్క క్షణము కళ్ళు మూ మూసింది. ఆ ఒక్క క్షణమే మనకి ఇక్కడ కొన్ని యుగాలు, కొన్ని సంవత్సరాలు. స్వామివారికి సూర్యచంద్రులు కన్నులు అన్నమాట. స్వామి పరమేశ్వరుడికి పార్వతీదేవి కళ్ళు మూయడం వల్ల లోకమంతా లోకమంతా చీకటయిందనమాట. ఈ ఆమె చేసిన తప్పుకి పశ్చాత్తాపడి నేను పోయి ఇక్కడ kanchiకెళ్ళి స్వామిని పూజ చేసుకుంటా, తపస్సు చేసుకుంటానని చెప్పి వచ్చి ఇక్కడ పార్వతీదేవి ఇసుకతో లింగాన్ని చేసి, మామిడి చెట్టు క్రింద ఇసుకతో లింగాన్ని చేసి పూజ చేస్తూ ఉంటుంది. ఈశ్వరుడు పరీక్ష చేయడానికి వచ్చి గంగాదేవిని వదిలాడనమాట. అప్పుడు గంగలో అన్నీ కొట్టుకోపోతా ఉన్నాయి. నా శివలింగం కూడా పూజ చేసే శివలింగము కొట్టుకొని పోతుందన్న బాధతో తల్లి కౌగలించుకొని గట్టిగా ఓం నమః శివాయ ఓం నమః శివాయ అంటూ గట్టిగా గట్టిగా కలి కౌగులించుకునింది. అప్పుడు ఈశ్వరుడు ప్రత్యక్షమయ్యి ఆమె భక్తికి సంతోషించి ఈశ్వరుడు ప్రత్యక్షమయ్యాడు. వారిని కళ్యాణం చేసుకున్నారు పరమేశ్వరుడు. ఇక్కడికి వచ్చి ఏ కోరిక కోరినా కూడా kanchiకి వచ్చి అవన్నీ నెరవేరుతాయి అని వరం ఇచ్చారు స్వామి.
ఇదిగోండి మనం ధ్వజస్తంభం దగ్గరికి వచ్చేసాము. ఎత్తైన గోపురం ఇది చూడండి. తరువాత స్వామివారు లోపలికి వెళ్తున్నాము. సోమవా సోమ స్వామివారికి రథసప్తమి రోజు సూర్యకిరణాలు స్వామివారి పాదాలను తాకేటట్టు వస్తాయంటండి. అది చూడడానికి భక్తులు చాలామంది పోటెత్తుతారనమాట. ఇదిగోండి నందీశ్వరుడు కూర్చొని ఉన్నారు, ఎంతో టీవీగా కూర్చొని ఉన్నారు స్వామిని చూస్తూ. అందమైన ముగ్గులతో గర్భగుడి క్యూలోకి వెళ్ళబోతుందాము. రండి రండి. అదిగోండి మెయిన్ గర్భగుడి. ఇంకా లోపలికి కెమెరా అలో చేయనీరు కదండి. ఇదిగోండి చూడండి, మూడు వేల ఐదు వందల సంవత్సరాల నాటి మామిడి చెట్టు అంటండి అది. అదిగో కవ తొడుగులాగా వెండి తొడుగేసేసి పెట్టున్నారు. పక్కనే అమ్మ పార్వతీదేవి ఈశ్వరుని అభిషే పూజ చేస్తూ కౌగులించుకున్న పట్టుకొనున్న దృశ్యం చూడండి. అయిపోయింది అండి మనకి. లో దర్శనం అయిపోయిన తర్వాత వేరే దారిలో నుంచి మనము బయటకు వచ్చేస్తున్నాం. ఇదిగోండి చూడండి, ఇక్కడ అన్ని శివలింగాలు, వెయ్యిన్ని ఎనిమిది శివలింగాలు ప్రతిష్ఠ చేశారండి నాయనార్లు. ఇక్కడంతా స్వామి భక్తులు కూడా ఉన్నారు. ఈశ్వరుని పూజించి పూజించి స్వామిలోనే ఐక్యమైపోయిన భక్తులు ఉన్నారు. ఇదిగోండి చూడండి, నాయనార్లు అంటారు వాళ్ళని. ఇక్కడ వినాయకుడు, స్వామి వినాయకుడు, ముగ్గురు వినాయకులు కూర్చొని ఉన్నారు అక్కడ. ఇదిగోండి చూడండి, ఇక్కడ చిన్న చిన్న శివలింగాలు. ఈ విధంగానే గుడి మొత్తము వెయ్యిన్ని నూట ఎనిమిది శివలింగాలు ప్రతిష్ఠించారు. మీరు కూడా దర్శించుకుంటూ ఓం నమ శివాయ అని స్వామి నామము జపం చేసుకుంటూ స్వామి మంత్రము ఇట్లాగే రండి మీరు. ఇదిగో చూడండి, ఇక్కడ నటరాజస్వామి ఉన్నారు. ఇలాగే మనము గుడి లోపలనే ప్రదక్షిణ చేస్తూ వస్తున్నాము, చూస్తూ రండి. నటరాజస్వామి ఉన్నారు, ధన్వంతరి ఉన్నారు ఇక్కడ లోపల. రండి లోపల లోపల చూడండి చూడండి నటరాజస్వామిని చూసి దర్శించుకోండి. ఇక్కడంతా కెమెరా అలో లేదు, కానీ మనము ఎలాగో తీయగలిగాం దేవుడి దయ వల్ల. ఇదిగో చూడండి నటరాజస్వామి వేయి కాళ్ళ మండపం. దీన్ని శ్రీకృష్ణదేవరాయలు కట్టించారనమాట. చూడండి ఎంత పెద్ద స్తంభాలు, వెయ్యి కాళ్ళ స్తంభ వెయ్యి స్తంభాల మండపం. లోపలికి వెళ్తే చూస్తూ రండి నాతో పాటు మీరు కూడా. ఎంత అందంగా ఉన్నదో చూడండి. చూడడానికి రెండు కళ్ళు చాలవు. kanchi మోక్షపురి kanchi చూడండి. ఇలాగే శివలింగాలన్నీ ఉంటున్నాయి చూడండి, వరుసగా ఉన్నాయి. ఇవి చూస్తూ నడవండి. మధ్యలో పెద్ద శివలింగం ఉంటుంది చూడండి, ఎంత అందంగా ఉందో. రెండు కళ్ళు చాలడం లేదండి చూడడానికి. kanchi కామాక్షి ఏకాంబరేశ్వర స్వామి గుడి చూడండి, పెద్ద శివలింగం. ఒకే లింగం మీద వెయ్యిన్ని ఎనిమిది శివలింగాలు ఉంటాయి చూడండి. పెద్ద శివలింగం మీద చూడండి, అదిగో స్వామి పూజ చేస్తున్నారు.
హారతి దండం పెట్టుకోండి, మీరు కూడా దండం పెట్టుకోండి, చాలా మంచిది. ఈ మామిడి చెట్టు క్రిందనే అమ్మవారు పార్వతీదేవి తపస్సు చేసింది. ఈ మామిడి చెట్టు క్రిందనే అమ్మవారి కళ్యాణం కూడా జరిగిండేది. ఈ ఈ మామిడి చెట్టు మూడు వేల ఐదు వందల సంవత్సరాల నాటి మామిడి చెట్టు. ఈ చెట్టు ఇక్కడ రాసి కూడా ఉన్నారు, చదవండి, చూడండి, చిన్న అక్షరాలతో కనపడుతుంటుంది. ఈ మామిడి చెట్టుకు నాలుగు కొమ్మలు ఉన్నాయన్నమాట. నాలుగు కొమ్మలకు కాసే పండ్లు వేరు వేరు రుచుల్లో, ఒకటి తీపి, ఒకటి వగరు, ఒకటి చేదు అన్నట్టు నాలుగు రకాల రుచులు ఉన్నాయంటండి. తర్వాత ఈ పండ్ల చెట్టు తింటే తినడం వల్ల సంతానం కూడా కలిగేదంట. ఇప్పుడు ఈ చెట్టు కొత్తగా నాటున్నారు. అంతకు ముందు పూర్వం చెట్టు అయిపోయి దాని ఇది అయిపోయి ఉంటుంది కదా, దాన్ని కోసి కాండములు మన వెండి తొడిగేసి భద్రపరిచి ఉన్నారు, మనం చూడడానికి పెట్టున్నారు. ముందు వస్తుంది అది, చూస్తారు. ఈ మామిడి చెట్టు కిందనే ఒక చిన్న గుడి కట్టున్నారు. పార్వతీ పరమేశ్వరులు మరి అమ్మవారి తొడ మీద సుబ్రహ్మణ్య స్వామి కూర్చున్నట్టు విగ్రహాలు కూడా ప్రతిష్ఠించున్నారు. అక్కడ పూజారులు కూడా పూజ, పెళ్లి కాని వాళ్ళు పెళ్లి జరుగుతుంది అక్కడ పూజ చేయించుకుంటే, ఆ విధంగా చెప్పారు. అక్కడ కూడా కొంతమంది చేయించుకున్నారు, చూసాము. వృక్షము పండ్లు తినడం వల్ల సంతానం కలుగుతుంది. ప్రదక్షిణ చేసి తాకి దండం పెట్టుకోండి, అలా చేయండి. కానీ ఆకులు కోసేది అలాంటి పని మాత్రం చేయొద్దండి. చూడండి, నేను కూడా ఇక్కడ ప్రదక్షిణ చేస్తున్నాను, తిరుగుతున్నాను. చాలా ఆనందంగా ఉందండి kanchi ఏకాంబరేశ్వర స్వామి గుడి అద్భుతం. మీరు కూడా అనుభూతి చెందండి ఈ గుడి. తర్వాత ఇంక రండి, మళ్ళీ చూపిస్తాను. ఇదిగోండి, ఇక్కడ పెట్టిండే చెట్టే అండి, మూడు వందల ఐదు మూడు వేల ఐదు వందల సంవత్సరాల నాటి చెట్టు కాండం. ఇదిగోండి, చూసి అందరూ తాకి దండం పెట్టుకుంటున్నారు. ఒక కాండానికి తొడుగు తగిలిచ్చి వెండి తొడుగు తగిలిచ్చి పెట్టారు, ఒకటి మాత్రం బయట పెట్టున్నారు. అదిగోండి, తాకి దండం పెట్టుకుంటున్నారు అందరూ. చూడండి, వెయ్యి కాళ్ళ మండపంలో వాహనాలన్నీ ఉన్నాయి. స్వామివారి వాహనాలన్నీ చూడండి, హంస, చిలుక, కామధేనువు, అన్ని వాహనాలు, వాహనాల కొట్టు ఇదంతా చూడండి. చిలుక చూడండి ఎంత అందంగా ఉంది. ఇదిగో ఇదిగోండి కామధేనువు, కామధేనువు ఇదిగో చూడండి. కామధేనువు చూసి దండం పెట్టుకోండి, చూసి సంతోషపడండి. అదిగోండి దండం పెట్టుకోండి కామధేనువు. ఇదిగో చిలక, వాహనాలండి, హంస. ఇదిగోండి కొలను, కొలను చూడండి, కోనేరు. కొలను అంటే కోనేరు. ఇదిగో నీళ్ళన్నీ బాగా పచ్చగా ఉన్నాయి చూడండి. కొలను ఎంత పెద్ద కొలను. ఇక్కడే కొలను దగ్గరే ప్రసాదాలు కూడా అమ్ముతుంటారు. వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోలతో మీ ముందు ఉంటాను.